అందరికీ వందనాలు. ఈ మెసేజ్ పూర్తిగా వినండి, చూడండి. దైవాశీస్సులు. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దెయ్యము పట్టినదై సోది చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఇలాగూ అనేక దినములు చేయుచుండెను కనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. ఆమె యజమానులు తమ లాభసాధనము పోయెనని చూచి పౌలును శీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. అంతటా న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి, ఈ మనుష్యులు యూదులయుండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి. అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి. చూశారా ఎంత ఘోరము! ఒక దెయ్యం పట్టిన వ్యక్తిని దైవజనుడు ఆ దెయ్యాన్ని దేవుడి నామములో తరిమేసి ఆమెని మంచిదానిగా ఆ దైవజనుడు దేవుడి దయ వల్ల చేసిండు. అయితే అక్కడున్న అనేక మంది జనాలు, అలాగనే న్యాయాధిపతులు కూడా ఆ దైవజనుడిని ఇంకో దైవజనుడిని చాలా ఇబ్బందులు పెట్టి కొట్టడము, అలాగనే చెరసాలలో వేయడం కూడా జరిగింది. చూశారు కదా, ఇలాగనే ఈ రోజుల్లో అనేక మంది దైవజనులు అనేక మంది మత్తులో ఉన్నవారికి కావచ్చు, అలాగనే త్రాగుడుగా ఉన్నవారికి కావచ్చు, అలాగనే దెయ్యాలు పట్టిన వారిని కావచ్చు, వారి ప్రార్థన ద్వారా దేవుడు అనేక మందిని స్వస్థపరిచి మంచివారిగా చేసి వారు దేవుని సన్నిధికి వెళుతుంటే ఈ రోజుల్లో కూడా అనేక మంది ఇదిగో ఇది వేరే మతము, ఏరేది ఏరేది ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళు వీళ్ళని, ఇది మన మతం కాదు ఏరే మతము అని మంచి జరుగుతున్నా కూడా దాన్ని ఆపేసే ప్రయత్నము ఈ రోజుల్లో జరగలేదంటారా? అనేక మంది దైవజనుల్ని కొట్టడం, హింసించడం, జైల్లో వేయడం ఈ రోజుల్లో జరగలేదంటారా? అలాగనే అనేక విధాలుగా జరుగుతూనే ఉన్నాయి. ఈ విషయాలు గురించి మీరు ఏమన్నా తెలియజేయాలనుకుంటే కామెంట్లో తెలియజేయండి. అలాగనే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.